తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే పువ్వాడ అజయ్ కుమార్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఎన్నో పోరాటాలు, ఉద్యమాల తర్వాత ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుత అధికార తెలంగాణ రాష్ట్ర సమితి అధికారాన్ని చేపట్టిన మొదటి రోజు నుండే పలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోతుందన్న సంగతి మనకు విదితమే. ప్రభుత్వం చేస్తున్న పలు అభివృద్ధి కార్యక్రమాలను చూసి గత సార్వత్రిక ఎన్నికల తర్వాత జరిగిన ప్రతి ఉప ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీకి బంపర్ మెజార్టీ కూడా కట్టబెడుతున్నారు. అయితే రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుండి ఇరవై నాలుగు గంటల నుండి పింఛన్, మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, రుణమాఫీ, ఆసరా పింఛన్లు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లాంటి పథకాలను అమలు చేస్తూ ప్రజల్లో చెరగని ముద్ర వేసుకుంటుంది టీఆర్ఎస్ సర్కార్. వీటితో పాటు టీఆర్ఎస్ సర్కార్ భూములు లేని దళితులకు మూడు ఎకరాల పొలం ఇస్తామని, మూడు ఎకరాల పొలం ఇవ్వడమే కాకుండా మొదటి ఏడాదికి పంట వేయడానికి కావాల్సిన ఆర్థిక సాయం చేస్తాం ప్రకటించింది. అయితే ఇప్పటి వరకు సర్కారు మొత్తం తొమ్మిది వేల ఎకరాలను దళితులకు పంపిణీ చేసింది. ఈ నేపథ్యంలో ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే పువ్వాడ అజయ్ కుమార్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తున్న దళితులకు మూడు ఎకరాల భూమిని కార్యక్రమానికి తన వంతు పాత్ర పోషించడానికి ముందుకు వచ్చారు. ఈ క్రమంలో దళితులకు భూమి ఇవ్వడానికి ఎమ్మెల్యే పువ్వాడ అజయ్ అరవై ఆరు ఎకరాలు ఇవ్వడానికి ముందుకొచ్చారు. ఎమ్మెల్యే పువ్వాడ అజయ్ కుమార్ మాదిరిగా రాష్ట్రంలోని మిగతా ప్రజాప్రతినిధులు కూడా దళితులకు భూ పంపిణీ కోసం ముందుకు వస్తే బాగుంటుంది. విదేశాల్లో ఉంటున్న ఎన్ఆర్ఐలు, హైదరాబాద్లో సెటిల్ అయిన వాళ్ళు నిరుపయోగంగా ఉన్న భూమిని దళితులకు ఇవ్వడానికి ముందుకు వస్తే తెలంగాణలో రాష్ట్రంలో భూమి లేని నిరుపేదలు ఉండరు అంటే అతిశయోక్తి కాదేమో. ఒక ఎమ్మెల్యే తనకు ఉన్న అరవై ఆరు ఎకరాలను ఇలా దళితులకు, ప్రజలకు దానం చేయడంతో ఆయన మిగతా వారి అందరికీ ఆదర్శంగా నిలిచాడనే చెప్పాలి. అది సంగతి.